హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు వీడియోలో అయితే మీ అందరికీ ఎంతగానో ఉపయోగపడిన కొన్ని మంచి చిట్కాలను అయితే షేర్ చేస్తున్నాను. ఫస్ట్ టిప్ అయితే చూద్దాము. ఖర్జూరపు గింజలండి. ఈ ఖర్జూరాలు తినేసిన తర్వాత వాటి సీడ్స్ అనేవి మనం పడేస్తూ ఉంటాము. ఈ వీడియో చూసారంటే ఇంకా అస్సలు ఈ గింజల్ని పారేరండి. వీటిలోని వీటిలో చాలా ఉపయోగాలు ఉన్నాయండి. అవేంటో ఇప్పుడు చూద్దాము. ఇలాగా ఒక చిల్లుల గరిటె తీసుకొని అందులో ఈ గింజలు వేసి స్టవ్ పైన మనం వీటిని నల్లగా అయ్యే వరకు కూడా మనం వేడి చేసుకోవాలి. కడాయిలో వేయించే కన్నా ఇలాగ చిల్లుల గరిటె పైన మనం పెట్టుకున్నాము అంటే చాలా త్వరగా ఇవి కాలిపోతాయండి. వీడియోలో చూపించిన విధంగా ఇలాగా నల్లగా కాలిపోవాలి. ఇవి నల్లగా కాలితేనే మనకి బాగా ఉపయోగపడతాయి. ఇలాగ బాగా కాలిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లోకి వేసి మనం పక్కన పెట్టుకోవాలి. ఇవి బాగా చల్లారితేనే మెత్తగా పౌడర్ అవుతుంది. కొంచెం వేడిగా ఉన్నా సరే మనకి సరిగా పౌడర్ అయితే అస్సలు అవ్వదు. ఇప్పుడైతే ఒక పేపర్ తీసుకొని పేపర్లో వేసుకొని ఇవి మెత్తగా పౌడర్గా చేసుకోవాలి. ఎంత వీలైతే అంత మెత్తగా పౌడర్ లాగా చేయాలండి ఈ విధంగా. ఇప్పుడైతే సెకండ్ ఇందులోని మనకి యూజ్ అయ్యే సెకండ్ టిప్ చూద్దామండి. ఇలాగ నల్లగా కాలిన గింజను తీసుకొని ఈ విధంగా చేసామంటే మనకి కాజల్ లాగా కూడా బాగా ఉపయోగపడుతుంది. ఏవి కెమికల్స్ లేకుండా చిన్నపిల్లలకు కూడా చాలా బాగా యూజ్ చేయొచ్చు. ఇలా మెత్తగా పౌడర్ లాగా చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి వేసుకోవాలి. గిన్నెలోకి వేసుకొని ఇందులోని కొబ్బరి నూనె అయితే నేను యాడ్ చేస్తున్నానండి. లేదు అంటే ఆముదమైనా వేసుకోవచ్చు. ఈ కెమికల్స్ లేకుండా ఈజీగా మనం బ్లాక్ హెయిర్ కలర్ డైన్ అయితే యూజ్ చేయొచ్చు. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి. ఇప్పుడు చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఫేస్ చేస్తున్న ప్రాబ్లం వైట్ హెయిర్. ఒకేసారి అయితే బ్లాక్ హెయిర్ అవుతుందని చెప్పనండి. వీక్లీ టూ టైమ్స్ యూజ్ చేశారంటే క్రమం క్రమంగా మనకి హెయిర్ బ్లాక్ అవుతుంది. సెకండ్ టిప్ అయితే చూద్దాము. బెండకాయలతోటి ఒక మంచి హెల్త్ టిప్ అండి. ఇవి మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ నేను ఒక్కరికైతే ప్రిపేర్ చేస్తున్నాను. ఒకరికైతే రెండు బెండకాయలు సరిపోతాయి. ఈ రెండు బెండకాయల్ని కూడా వీడియోలో చూపించిన విధంగా ఇలాగా మధ్యకి కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇప్పుడైతే ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలోకి ఒక గ్లాస్ వరకు, మీడియం సైజ్ గ్లాస్ అండి, ఇవి ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ ఉంటుంది వాటర్ తీసుకుంటున్నాను. తీసుకొని ఇది స్టవ్ పైన కొంచెం గోరువెచ్చగా అయ్యే వరకు వేడి చేసుకుంటే చాలు, ఎక్కువ అవసరం లేదు, లైట్గా హీట్ అయితే చాలు. అందులోని ఈ బెండకాయ ముక్కల్ని వేసి ఒక్క రెండు నిమిషాలు ఉంచితే సరిపోతుంది. రెండు నిమిషాలు ఇలాగా కలుపుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి ఓవర్ నైట్ పక్కన పెట్టేసుకోవాలి.
ఎర్లీ మార్నింగు ఈ వాటర్ని తీసుకోవడం వలన మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ వాటర్ని ఫిల్టర్ చేసుకొని తాగారు అంటే మోకాల్లోని గుజ్జు అరిగిపోయి మోకాళ్ళ నొప్పులు ఎక్కువగా వస్తాయి కదండి, అలాంటి వాళ్ళకి ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. అదేవిధంగా షుగర్ పేషెంట్స్ కూడా దీన్ని తీసుకోవడం వలన షుగర్ అనేది క్రమక్రమంగా తగ్గుతూ వస్తుందండి. ఈ రెండిటికి కూడా ఈ వాటర్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి, మీకు రిజల్ట్ అనేది ఖచ్చితంగా తెలుస్తుంది. ఒక గిన్నెలోకి అయితే ఒక స్పూన్ వరకు మెంతులు, ఒక స్పూన్ వరకు అవిసె గింజలు తీసుకోవాలి. అది వేసిన క్లిప్ అయితే మిస్ అయిందండి. అలాగే ఇందులోకి ఒక స్పూన్ వరకు బియ్యంని తీసుకోవాలి. ఒక రెండు రెమ్మలు కరివేపాకు వేస్తున్నాను. అలాగే కొంచెం అలోవెరా అండి, కలబంద చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేస్తున్నాను. ఇందులోని ఒక గ్లాస్ వాటర్ వరకు వేసుకోవాలి. వేసుకొని ఇది కొంచెం మనకి దగ్గర పడి చిక్కబడేంత వరకు కూడా మనం స్టవ్ పైన మరిగించుకోవాలి. ఈ జెల్ని మన హెయిర్కి అప్లై చేయడం వలన హెయిర్ ఫాల్ అనేది చాలా బాగా కంట్రోల్ అవుతుందండి. బయటికి వెళ్ళొచ్చే వాళ్ళు ఉంటారండి, వర్కింగ్ ఉమెన్స్. ఈ డస్ట్కి పొల్యూషన్కి మన హెయిర్ అనేది గడ్డి పీచులాగా అయిపోతుంది. అలాంటి వాళ్ళు వారానికి రెండుసార్లు ఈ జెల్ని అయితే హెయిర్కి అప్లై చేసి ఒకసారి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. హెయిర్ అనేది అంత సిల్కీగా మనకి పట్టుకుంటే అలా జారిపోతున్నట్టుగా ఉంటుంది. చాలా బాగా వర్క్ అవుతుంది. ఇప్పుడైతే దీన్ని ఫిల్టర్ చేసి తీసుకొని మన హెయిర్కి అప్లై చేసుకోవాలి. అదేవిధంగా ఇందులోని మనం రెండో విధంగా కూడా యూస్ చేయొచ్చండి. తలకు స్నానం చేసేటప్పుడు షాంపూ అనేది డైరెక్ట్గా అప్లై చేసేయకుండా ఇందులోనే కొంచెం జెల్ని సపరేట్ చేసుకొని ఇందులో షాంపూను కలిపి యూస్ చేస్తే హెయిర్ అనేది చాలా సిల్కీగా ఉంటుంది. మనం వాటర్లో కలిపి షాంపూని యూస్ చేస్తాం కదా, అలా కాకుండా ఈ జెల్లో కలిపి ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా వరకు డిఫరెన్స్ మీకు తెలుస్తుంది. పూర్తిగా ఇందులో షాంపూ మిక్స్ అయ్యే వరకు కలిపేసి తర్వాత మనం హెడ్ బాత్ చేసుకోవచ్చండి. చాలా బాగా వర్క్ అవుతుంది. పట్టీల్ని మనం మామూలుగా క్లీన్ చేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఒకసారి నేను చెప్పిన ఈ టిప్ని ట్రై చేసి చూడండి. మీరు కొత్తగా పట్టీలు మెరుగు పట్టించినట్టుగా వస్తాయి. ఒక బౌల్ తీసుకొని స్టవ్ పైన పెట్టి ఒక గ్లాసుడు వరకు వాటర్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులోని హాఫ్ లెమన్ని కట్ చేసి స్క్వీజ్ చేసి లెమన్ని కూడా అందులోనే వేసేసుకోవాలి. తర్వాత ఇందులోని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వంట సోడాని వేసుకోవాలండి, బేకింగ్ పౌడరు.
ఇందులోనే మనం డిటర్జెంట్ పౌడర్ వేసుకోవచ్చు, లేదు అంటే లిక్విడ్ ఉంటే లిక్విడ్ ఒక స్పూన్ వరకు వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఇందులోని ఇంకొక సీక్రెట్ ఇంగ్రీడియంట్ టీ పౌడర్ అండి. టీ పౌడర్ వేసాం కదా అనుకోవద్దు, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇందులోనే పట్టీల్ని వేసేసి ఒక పొంగొచ్చే వరకు కూడా మనం బాగా మరిగించుకొని తర్వాత అయితే వాష్ చేసి చూడండి, డిఫరెన్స్ బాగా తెలుస్తుంది. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలండి. స్టవ్ ఆఫ్ చేసేసి బాగా చల్లారిపోవాలి. బాగా చల్లారిన తర్వాత అయితే మీకు ఇది వాష్ చేసి చూపిస్తాను. చూడండి, ఇప్పుడైతే ఒక పాత బ్రష్ తీసుకొని వీడియోలో చూపించిన విధంగా మనం నార్మల్గా ఎలాగైతే పట్టీలు వాష్ చేస్తామో ఈ విధంగా వాష్ చేసుకొని తర్వాత మంచినీళ్ళతో కడిగేసుకుంటే చూడండి, ముందు వాటికి ఇప్పటికి మీకు డిఫరెన్స్ తెలుస్తుంది కదా. మనకి పట్టీలు అయితే చాలా బాగా నీట్గా క్లీన్ అవుతాయి. ఈ విధంగా ఒకసారి క్లీన్ చేసి చూడండి. ఈ టిప్ మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. కొత్త దువ్వెనలు మనం కొంటూ ఉంటాం కదా, ఈ చివర్లు అయితే చాలా షార్ప్గా ఉంటాయండి. చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా మనం దువ్వుకునేటప్పుడు చాలా రఫ్గా ఉంటాయి. చాలామంది అయితే ఇక్కడ నెయిల్ పాలిష్ అప్లై చేస్తున్నారు. అలా కాకుండా ఒకసారి నేను చెప్పే ఈ టిప్ని అయితే ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. మనం హాట్ వాటర్ అనేది పెట్టుకుంటూ ఉంటాం కదా, హాట్ వాటరు మరిగించేటప్పుడు అందులో ఈ కొత్త దువ్వెనలు వేసేయండి. వేసేసి వాటర్ బాగా మరిగిన తర్వాత మనం మామూలుగా వాష్ చేసుకొని యూస్ చేసుకుంటే మనకి మామూలుగా దువ్వెన చాలా ఒత్తుకుంటుంది, పెయిన్ కూడా ఉండదండి. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు ఉపయోగపడతాయని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేసి అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you అండి.